డెంగ్యూ, మలేరియా ఈ యొక్క సీజనల్ వ్యాధులు మొదలయ్యింది. ఎందుకంటే వర్షాకాలంలో మనకి అమ్మ వర్షం పడినప్పుడు మన ఇంటి ముందు టైర్లు పిల్లలు ఆడుకుంటారు. టైర్లు అంటే వాడి పరిస్థితి టైర్లలోని, కొబ్బరి బొండాల్లోని, మనకి రుబ్బు రోల్లోని, వీటిలోనే ఏంటంటే నిలవన్న నీటిలో దోమలు పుడతాయండి. దోమలు ఎక్కువ ఎక్కడ పుడతాయంటే మంచినీటి నిల్వలోనే పుడతాయమ్మా. వారం పైబడి మనం మూతలు పెట్టం కదండి, ఆ మూతలు పెట్టినటువంటి పాత్రలోనే దోమలు ఎక్కువగా పుడతాయండి. దాని మీద దోమల లక్షణాల మీద ఒక చిన్న పాట మీకోసం. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, ఆ దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, దోమలు చిన్నవి గట్టిగా నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తవిరో. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తవిరో దోమలు చిన్నవి. మరి దోమల్లోని రకాలు ఉంటాయండి. ఎటువంటి రకాలు ఉంటాయంటే డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా. పగటి పూట కుట్టి ప్రజల ప్రాణాలను తీయునురో. దోమలు చిన్నవి, దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తవిరో దోమలు చిన్నవి. మరి ఈ దోమల్లోనే డెంగ్యూ, మలేరియా ఉంటుంది. అంటే డెంగ్యూ జ్వరం ఎలాగొస్తుందంటే పగటిపూట ఒక ఏడిస్ ఈజిప్ట్ అనే ఒక ఆడదోమ, టైగర్ దోమ, అది కుట్టడం వల్ల మనకి డెంగ్యూ జ్వరం వస్తుందండి. అంటే తలనొప్పి రావడం, వాంతులు అవ్వడం, వికారంగా ఉండడం, చర్మంతా ఎర్ర దద్దులు ఉండడం, రోజు విడిచి రోజు జ్వరం రావడం, ఇవన్నీ కూడా డెంగ్యూ లక్షణాలు. ఈ లక్షణాలు వస్తే వెంటనే మనకి కేజీహెచ్ కానీ లేదంటే మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ డిస్పెన్సరీ హాస్పిటల్ సంప్రదించాలి. లేదంటే మన మలేరియా విభాగంగా దీవెనమ్మ గారు లాంటి మలేరియా హెల్త్ ఆఫీసర్లు వస్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళకి కూడా మనం సమాచారం అందిస్తే వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్ళి మనకి మంచి మందులు డాక్టర్ గారి చేత మంచి మందులు ఇప్పిస్తారు. అదేవిధంగా దయచేసి ముఖ్యంగా చెత్తలు కూడా ఎక్కడ పడితే అక్కడ బయట బహిరంగంగా వేయకండి అమ్మా. ఎందుకంటే మనకి మూడు డబ్బాలు ఇచ్చారు కాబట్టి కాస్త తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్తను కూడా మనం వేరు చేసి ప్రతినిత్యం వచ్చే మన జీవీఎంసీ వారికి అందించాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ డెంగ్యూ, మలేరియా వ్యాధి నుండి రక్షణ పొందుతాం. ముఖ్యంగా ఎనాఫిలిస్ అనే దోమ వల్ల కూడా మనకు మలేరియా వస్తుంది. ఎటువంటి భయభ్రాంతులకు గురవక్కర్లేదు. మీరందరూ కూడాను దయచేసి మనం అందరం కూడా పరిసరాలు పరిశుభ్రం పాటించాలి. చెప్పండి, మన చెత్త మన చెత్త మన చెత్త, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత తరిమి కొడదాం, తరిమి కొడదాం.
మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత, మన బాధ్యత బాధ్యత.
డెంగ్యూ, మలేరియా దోమలు తరిమి కొడదాం. చెప్పండి అమ్మా, తరిమి కొడదాం, తరిమి కొడదాం.